మంగళం రోడ్డులోని ఆర్టీఓ కార్యాలయం కూడలి వద్ద హెల్మెట్ పెట్టుకోకుండా వాహనాలు నడుపుతున్న వారికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. R T O Korapati Muralimohan, motor vehicle inspector Subrahmanyam ఆధ్వర్యంలో అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి తప్పనిసరిగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని సూచించారు.
అనునిత్యం కూడా వాహన తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వాహన తనిఖీల్లో ఈ రోజు వరకు దాదాపుగా ఎనిమిది వేల కేసులు, అంటే కేవలం ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి ఈ రోజు వరకు అన్ని అనేక రకాల వాహనాలపై ఎనిమిది వేల కేసులు నమోదు చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల అపరాధ రుసుము వసూలు చేయడం జరిగింది. ఈ విధంగా అపరాధ రుసుము వసూలు చేసినప్పటికీ జనాల్లో మార్పు ఉండటం లేదనే ఒక ఉద్దేశంతో అప్పుడప్పుడు మేము వినూత్నంగా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా ప్రయాణించిన పక్షంలో వారి యొక్క లైసెన్సును మూడు నెలల పాటు section one ninety four D new amendment motor vehicle act two thousand nineteen ప్రకారం ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా అవగాహన కల్పించాలి. అలాగే వెయ్యి రూపాయలు ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. ఈ యొక్క నిర్దిష్ట విధి విధానాలను వారంతా గమనించవలసిందిగా కోరుతూ మన గౌరవ కలెక్టర్ శ్రీ ఎస్ వెంకటేశ్వర్ గారు, అలాగే గౌరవ ఎస్పీ గారు శ్రీ సుబ్బరాయుడు గారు వారి ఆదేశాల మేరకు కూడా ఈ యొక్క వినూత్న కార్యక్రమాలకు మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో పాల్గొన్న అందరూ కూడా విధిగా రేపటి నుంచి హెల్మెట్ లేకుండా ఉంటే వారి మీద అవగాహన కాకుండా విధిగా వారి యొక్క డ్రైవింగ్ లైసెన్స్ మీద కూడా action తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ తలకు అది ఒక భారం కాకూడదు. హెల్మెట్ అనేది ఒక మీ భరోసా, మీ కుటుంబ రక్షణ అనే ఒక నియమాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రవాణా శాఖ tirupati. Thank you. Licence లేని వాహనాల మీద ర్యాండమ్ చెక్ మీద దాదాపుగా ఒక వెయ్యి కేసులు కూడా విద్యార్థుల మీద రావడం జరిగింది. తద్వారా ఇప్పుడు మన ఏడీటీటీ ట్రాక్లో కూడా చాలామంది వచ్చి లైసెన్సులు నిదానంగా తీసుకుంటున్నారు. రెగ్యులర్గా మనం వాళ్ళకి డ్రైవ్ చేస్తూనే ఉన్నాం.